ఈ రీజియన్లో ఈ నోస్ ఏదైతే ఉందో ఈ నోస్ రీజియన్లో మ్యూకస్ ఉంటుంది, దాన్ని నీరు చేరింది అంటారు. యాక్చువల్లీ ఎస్పెషల్లీ బయట అయితే దీన్ని సర్జరీ చేస్తారు, కండ పెరిగింది అని చెప్తారు. యాక్చువల్లీ అది కండ పెరగడం కాదు, కానీ ఈ ఎప్పుడైతే ఈ మ్యూకస్ అనేది ఫామ్ అవుతుందో, వాటరీ లిక్విడ్ ఏదైతే ఇక్కడ నోస్ట్రల్ నోస్ నోస్ రీజియన్లో అక్కడ డిపాజిట్ అవుతుందో అక్కడ మజిల్ స్వెల్ అవుతుంది. స్వెల్ కావడం వల్ల అక్కడ వాపు పెరుగుతుంది. వాపు పెరిగినప్పుడు ఈ మొత్తం కూడా బ్లాకేజ్ వస్తుంది. ఈ కొంతమందిలో ముక్కు దూలం అనేది ఒక్కరు వంకర పోయింది అని చెప్తారు, దాన్ని నాసల్ సెప్టమ్ డీవియేషన్ అంటారు. ఈ సందర్భంలో ఈ బ్రీత్ తీసుకొని ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. దీని లక్షణాలు ఎలా ఉంటుంది, ఎస్పెషల్లీ హెడేక్ లో ఫోర్ హెడ్ లో పెయిన్ ఉంటుంది, బ్రీత్ తీసుకోవడంలో ప్రాబ్లం ఉంటుంది. దీనికి సంబంధించి మనం కప్పింగ్ చేస్తాం. ఈ పాయింట్స్ డిసైడ్ చేసి అక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ కప్స్ ప్లేస్ చేసి స్మాల్ ఇన్సిషన్స్ తీసుకుంటాం. దాంట్లో ఉన్న వేస్ట్ బ్లడ్ తీయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే మ్యూకస్ డిపాజిట్ అయిందో అది కూడా బయటికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎప్పుడైతే మనం కప్పింగ్ చేసి దాన్ని ఎప్పుడైతే మ్యూకస్ మనం బయటికి తీస్తామో ఆటోమేటిక్గా స్వెల్లింగ్ తగ్గుతుంది, ఈజీ ఫ్లో ఆఫ్ ఎయిర్ అవుతుంది, బ్రీత్ తీసుకోవడంలో సమస్య ఏదైతుందో అది కూడా తగ్గుతుంది. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్, చాలా తక్కువ ఖర్చుతో విత్ ఇన్ the limits లో దీనికి మన సర్జరీకి వెళ్లకుండానే దీనికి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఇది సైనస్కి సంబంధించిన బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది కప్పింగ్.